మెంతికూర పప్పు వండుకుంటున్నానండి. విడిగా అయితేనండి ఎక్కువ కుక్కర్లో వండేసుకుంటాము. పిల్లలు ఆఫీసులకు వెళ్ళేటప్పుడు శని ఆదివారం సెలవే కాబట్టి ప్రశాంతంగా మనం ఇట్లా విడిగా వండేసుకోవచ్చు. కుక్కర్లో వండుకున్న రుచిను ఈ రెండు ఒకటి కాదండి, దేని రుచి దానిదేను. అందుకని ఇవాళ ఇట్లా ఓపెన్గా ఇట్లా వండుకుంటున్నాను, కుక్కర్లో కాకుండా చిన్న మెంతాకుతో వండుకుంటున్నానండి పప్పు. ముందండి మన స్టవ్ మీద పెట్టేసుకున్నాను కందిపప్పు కడుక్కొని. ముందు ఎక్కువ మంట పెట్టుకుందామండి, తర్వాత చిన్న మంట మీద ఉడికించుకుందాము పప్పుని. గోంగూర పప్పు చేద్దాం అనుకున్నానండి, గోంగూర దొరకలేదు. గోంగూర పప్పు అయితే బాగుంటుంది, చాలా రోజులైంది అనుకుంటేనండి గోంగూర దొరకలేదు. ఇదిగోనండి దసరా పండగ కదా, ఇంకా రాలేదనుకుంటా. మార్కెట్లో అన్నీ తక్కువగా ఉన్నాయి, కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ మా ఇంటి దగ్గర. ఇదిగోనండి ఇది కొనుక్కొచ్చాను చిన్న మెంతాకు, ఇరవై రూపాయలండి నాలుగు కట్టలు వచ్చి. ఆకుకూరనండి శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు దీంతో కలిపండి పప్పులో వేసుకోవటానికి కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా తీసుకున్నాను. ఎందుకంటేనండి మనం తాలింపులు వేసుకుంటాం కదా ఎక్కువగా, అట్లా వేస్తుంటేనండి తీసి పక్కన పడేస్తుంటారు. అందుకని కొంచెం ఆకుకూరలు అంటే పప్పు అట్లా చేసుకునేటప్పుడు రెండు మూడు రెమ్మలు కూడా మనం వేసేస్తే సరిపోతుంది, ఆకుకూరతో పాటు ఉడికిపోతాయి. ఇప్పుడు దీనిలోకండి కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒకటి వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న కందిపప్పుకి ఈ టమాటా సరిపోతుంది, ఎక్కువ వేసామనుకోండి టమాటా పప్పు అయిపోతుంది. ఈ టమాటా, ఈ ఈ పెద్ద ఉల్లిపాయ, ఇవి కూడా పచ్చిమిరపకాయలు ఇవి వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఆకుకూర వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. కరివేపాకునండి ఇట్లా తుంచుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెండు కలిపి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి అప్పుడు వేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. సన్న ఇసుకుంటుందండి, అందుకని చెప్పని ఎక్కువసేపు కడుక్కోవాలి వీటిని. వర్షాలు పడేటప్పుడు బాగా అతుక్కొని ఉంటుందండి సన్న ఇసుక, కసకసలాడుతూ ఉంటుంది. ఇదిగోనండి ఇసుక చూడండి, ఎప్పుడు ఉంటానే ఉంటుంది కానండి వర్షాలు పడేటప్పుడు మటుకండి ఇంకా ఎక్కువ ఉంటుంది, అతుక్కుపోయి ఉంటుందండి బాగా.
ఇప్పుడు దీనిలోకి ఇదిగోనండి ఇది వేసేసుకుందాము. కొంచెం చింతపండును కూడా పెట్టేద్దాము. మెదుపుకొని తాలింపు వేసేసుకుందామండి. పప్పు మెదుపుకోవటం అయిపోయిందండి. కొంచెం ఉప్పు తగ్గింది, ఉప్పు వేసేసుకుంటున్నాను. స్టవ్ మీద తాలింపుకి గిన్నె పెట్టేసుకుంటున్నాను. నూనె వే పప్పుకి సరిపడిన నూనె వేసుకుందాము. నూనె ఈ నూనె వేసుకున్నాను. తాలింపు గింజలు రెడీ చేసుకుంటాను. నూనె ఈ నూనె వేసుకున్నాను. తాలింపు గింజలు రెడీ చేసుకుంటాను. ఉప్పు తగ్గిందని వేసుకున్నాను కదా, ఇది కలిసేటట్టుగా మరలా కలయి తిప్పుకుందాము. రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు వేసేసుకుందాము. పప్పు రెడీ అయిపోయిందండి. తాలింపు వేసినాక కాసేపు ఉంచుకుంటే టేస్ట్ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. పప్పు అండి మనం అన్నంలో కలుపుకునేటప్పుడు అండి ఒత్తుగా కలుపుకోవాలి. పప్పుతో పాటు అండి ఇది అప్పడం. ఇంకేం చేయలేదండి. అప్పుడప్పుడు మనం కూడా ప్రశాంతంగా ఉండాలి కదా. శనివారం శని ఆదివారాలు కూడా మనం కూడా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా వంట చేసేసుకోవాలి. అందుకని నేను కూడా ఒక మెంతికూర పప్పు ఒకటే చేసి అప్పుడే వేపించాను. రెండు పూటలకి ఇదేనండి. ఈ అప్పడం అండి మా అక్కగారు అమ్మాయికి అప్పడం అంటే చాలా ఇష్టం అండి. అప్పడం లేకపోతే అన్నం తింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి వచ్చినప్పుడల్లా మా ఇంటికి అప్పడాలు వేయించి పెట్టి నాకు కూడా అలవాటు అయిపోయిందండి. కానీ అప్పడం బాగానే ఉంటుందండి సైడ్ నంచుకొని తింటూ ఉంటే.